రా నాకు రా ఇవి కొన్ని పంపు నాకు ఇంకా లేదు.
చప్పట్లు కొట్టాను నేను గట్టిగా. స్వాగతం, సుస్వాగతం ఎమ్మెల్యే గారికి, సంజయ్ అన్న గారికి.
To the dais, sir. Rotarian Doctor S V Ramprasad district governor గారిని సగౌరవంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నారు.
క్లుప్తంగా మాట్లాడతాను. రోటరీ ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక సుమారు రెండు వందల దేశాల్లో కొన్ని వేల క్లబ్లు, లక్షల మంది సభ్యులతో అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఇది పంతొమ్మిది వందల ఐదులో స్థాపించబడ్డది. దాని హెడ్ క్వార్టర్ చికాగో ఇల్లినాయిస్లో రోటరీ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. మేము రోటరీ క్లబ్ అంటే అందరూ ఏమనుకుంటారంటే అక్కడ నుండి ఏదో ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ ద్వారా యాక్టివిటీ చేస్తుంటారని చాలామంది అపోహపడుతుంటారు. రోటరీ మెంబర్ సభ్యత్వం తీసుకోవాలంటే దానికి మేము రోటరీ సబ్స్క్రిప్షన్ ఫీజు పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఆ ఆ రోటరీ మెంబర్షిప్ సభ్యత్వంలో ఏర్పడినటువంటి ఆ ఫీజుతో ఈ ప్రపంచవ్యాప్తంగా ఆ హెడ్ క్వార్టర్ అని చెప్పినటువంటి ఆ రోటరీ హెడ్ క్వార్టర్ అక్కడ రోటరీ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ముఖ్యంగా Rotary International, Melinda Gates Foundation, World Health Organization సంయుక్తంగా కొన్ని దశాబ్దాల నుండి పోలియో నిర్మూలన అనేది ఒక ఒక గొప్ప ఒక ఎండ్ పోలియో అనే ఒక నినాదంతో ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియోది ఒక ఒక యజ్ఞంలాగా నిర్వహిస్తూ ఈ భూమి మీద నుండి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ప్లానెట్ నుండి పోలియో లేకుండా ఉండే ఉద్దేశంతో కృషి చేస్తున్నటువంటి ఏకైక సంస్థ రోటరీ. తెలుసు మీ అందరికీ దాని గురించి ప్రతి మీటింగ్లో మేము చెప్తున్నాం, చెప్పాల్సిన పని లేదు. మా రోటరీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు పాస్ట్ ప్రెసిడెంట్, ప్రతి వారం ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు నిర్వహిస్తూ ఇప్పటి మా వరకు ఒక పదిహేను వేల పైన ఆప్ ఉచిత ఆపరేషన్ కూడా మరి డాక్టర్ సంజయ్ కుమార్ గారు చే అందులో క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. మరి ఒకటే సంవత్సరంలో ఒక పదకొండు వందల ఆపరేషన్లు చేసిన సందర్భంగా అమెరికాలో ఉన్నటువంటి యాపీ సంస్థ వారిని ప్రత్యేకంగా అమెరికా ఆహ్వానించి యాపీ ఒక పెద్ద సమావేశంలో వారిని పెద్ద ఎత్తున సత్కరించడం కూడా last four five years back free eye camps సందర్భంగా వారిని సత్కరించడం జరిగింది. అదొక మా
ఇప్పుడున్న జిల్లాలో రోటరీ మరియు ఆపి ఆధ్వర్యంలో మా పాఠశాల విషయంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది.
అన్న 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 అమర్నాథ్ అన్న.
అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఈరోజైతే డ్యూయల్ డెస్క్లు ఏదైతే ఇస్తుందో, మొదటిసారిగా మా ప్రభుత్వ పాఠశాలలో రోటరీ ఆధ్వర్యంలో ప్రతి దాదాపు చాలా వరకు స్కూల్లో డ్యూయల్ డెస్కులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం పట్టణ పరిధిలో కానీ పరిసర పరిధి ప్రజల పల్లెలలో పిల్లలకు I test చేసి దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు కళ్ళద్దాలు ఇవ్వడం, అంతేకాకుండా గత సంవత్సరం గత సంవత్సరం పిల్లలకు సైనిక్ పూరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మా దగ్గర ఉన్న గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు చాలా మన ఓల్డ్ హై స్కూల్ విద్యార్థులకు యాభై మంది విద్యార్థులకు బైసికల్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మొన్నటికి మొన్న కుట్టు మిషన్లు కేజీబీవీ పాఠశాలకు, మా ఓల్డ్ హై స్కూల్ పాఠశాలకు ఆపి ఆధ్వర్యంలో రోటరీ ఆధ్వర్యంలో రెండు స్మార్ట్ క్లాసులు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి పాఠశాలలో రూరల్లో మొన్న దేశాయిపేటలో కూడా ఒక ఐదు బైసికిళ్ళు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది.
పట్టణ ప్రాంతంలో పక్కకే కలెక్టరేట్ ఆఫీసు, తర్వాత ముందే డిఎస్పి ఆఫీస్, ఇవన్నీ కూడా ఉండేటువంటి ఈ జిల్లా కేంద్రంలో నడి మధ్యలో ఉన్నటువంటి పాఠశాల దాదాపు రెండు వందల డెబ్బై మంది పిల్లలు ఇక్కడ మా దగ్గర ఉండడం జరిగింది.
తమ్ముడు వెనకకి తీసుకో, తమ్ముడు వెనకకి తీసుకో, నిన్నే వెనకకి తీసుకోరా.
ఈ పిల్లలకు దాదాపుగా అన్ని వసతులు సౌకర్యాలు పాఠశాలలో ఉన్నప్పటికీ కూడా ఒక నీరు అంటే మంచినీరు అనేటువంటిది అందే పరిస్థితి లేనందున మరి ఏ రకంగా మరి కార్యక్రమం ఏదైతే ఉందో ముఖ్యంగా పిల్లలకు ప్యూరిఫైడ్ వాటర్ కావాలనేటువంటి ఆలోచన కొద్దీ ఆ ప్లాంట్ ఏ రకంగా అని చెప్పి ఆలోచన చేసి ఆనందరావు గారితో మాట్లాడే సందర్భంలో మరి అన్న మంచాల కృష్ణ గారిని, తర్వాత విఎల్ఎన్ చారి గారిని ఒకసారి కలుద్దాము అని చెప్పి కలిసిన సందర్భంలో మరి ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇంతకుముందు చేసిన కార్యక్రమాల్లో చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ముఖ్యంగా ప్రభుత్వం పైనే ఆధారపడేటువంటి పరిస్థితి ఉండే సందర్భంలో మరి ప్రభుత్వమే అన్ని పాఠశాలలకు సౌకర్యాలు కల్పించే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని సౌకర్యాలు దూర అందుబాటులో లేనప్పుడు కూడా మరి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ముందుకు తీసుకుపోవడం మరి మీరు చేసినటువంటి పనికి మరొకసారి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. అన్న అన్నగారు సంజయ్ అన్న గారికి కూతవేటు దూరంలో పాఠశాల ఉంది. పాఠశాలకు ఒక కాంపౌండ్ వాళ్ళు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేయించారు ఇంతకుముందు మన ఊరు మన బడి కింద అన్ని సౌకర్యాలు ఉన్నాయి కనుక అది కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆగిపోయింది. ఎట్లన్నా చేసి చొరవ చూపి ఆ కన్స్ట్రక్షన్ ప్రారంభమయ్యేటట్టు ఒకసారి చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాము. Thank you.
సంస్థలు అంటే జనరల్గా చాలా చోట్ల కొంత రాజకీయ నాయకులకు ఈ కాలం ముఖ్యంగా కొంత అనుకున్నంత సమ సత్సంబంధాలు ఉండే ఎక్కువ టైం ఇయ్యరు. ఎందుకంటే స్వయాన సమకూర్చుకున్న డబ్బే కావచ్చు, లేకపోతే బ్యాంకులలో పోయి తెచ్చుకున్న డబ్బే కావచ్చు, నిధులు ఈ మధ్యలో ఎక్కువ పెట్టాం మన ఖర్చు. కానీ గతంలో చాలా చోట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్వచ్ఛంద సంస్థలు ముందుండేవి. దానిలో జగిత్యాల రోటరీ క్లబ్ ముందున్నదని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. రోటరీ డిస్ట్రిక్ట్ మ్యాచింగ్ ఫండ్ తోటి కొన్ని కార్యక్రమాలు మేము స్వయాన నెల నెల కట్టే డబ్బులు కావచ్చు, కొంతమంది డబ్బులు కట్టి పోలారిస్ ఫెలోషిప్ తీసుకొని ఆ రకంగా జగిత్యాల రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇవన్నీ కూడా చేస్తూ మన మీడియా ద్వారా నిరంతరం తెలియజేస్తాయి. ఎందుకంటే ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి. ఇటు రోటరీ స్వచ్ఛంద సంస్థ సేవ చేస్తున్న కార్యక్రమాలకు ఆకర్షితులై ఎంతోమంది దాతలు ముందటికి వచ్చి ఇక్కడ మమ్మల్ని సమన్వయం చేసుకుని ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులు కావచ్చు, రోటరీ నాయకులం సైకిళ్ళ నుంచి పెడితే కుట్టు మిషన్ల వరకు కూడా పేదవాళ్ళకు అందించడం జరిగింది. మరి ఈరోజు ఈ ధరూర్ క్యాంప్ ఉన్నత పాఠశాలకు రోటరీ ఆపి ఆధ్వర్యంలో ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఇస్తూ ఉన్నాం. గతంలో ఆపి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అటు నాంది ఫౌండేషన్ కావచ్చు, డాక్టర్ జగన్మోహన్ రావు గారు ప్రత్యేకంగా మాట్లాడి కాలిఫోర్నియాలోని డాక్టర్స్ అసోసియేషన్ తోటి మాట్లాడి కావచ్చు, ఈ రకంగా అంతర్గాం, అల్లీపూర్, వెల్దుర్తి, జగిత్యాల పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో మోతెలో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశాం. తర్వాత మిషన్ భగీరథ వచ్చింది కావచ్చు. ఏదున్నా కానీ ఒక సేఫ్ డ్రింకింగ్ వాటర్ వాడాలనే ఒక కాన్సెప్ట్ను జగిత్యాలకు పరిచయం చేసింది ఆపి రోటరీ స్వచ్ఛంద సంస్థ అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఫౌండేషన్ ద్వారా రెండు వేల నాలుగులో, రెండు వేల ఆరులోను మోతే, ఆ తర్వాత అంతర్గాంలో, తర్వాత అల్లీపూర్లో ఈ రకంగా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ నీటి పరిశుభ్రమైన నీటి ఆవశ్యకత గురించి పిల్లలకు కూడా తెలవాలి, వాటిని వాడాలి అనే కాన్సెప్ట్ను మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. మరి ఆనాడు రామాయణంలో చెప్తూ ఉంటారు, రాముడు రావణుని మీదకి యుద్ధానికి పోతే ఉడతా వచ్చి సహాయం చేస్తే ఉడతా భక్తే సహాయం చేసిందని. సో ఒక స్వచ్ఛంద సంస్థగా మేము చేసేటి కొందరు గొప్పగా అనిపించవచ్చు, కొందరికి చాలా చిన్నగా అనిపించవచ్చు, కొందరు వ్యంగ్యంగా మాట్లాడవచ్చు, కొందరు విమర్శించవచ్చు, కొందరు అభినందించవచ్చు. ఏది ఏమైనా అటు అభినందనలు విమర్శలు ఏదున్నా గత కొన్ని దశాబ్దాలుగా దాదాపు నలభై సంవత్సరాల నుంచి మిత్రులు మంచాల కృష్ణ గారు కావచ్చు, టీవీ సూర్య గారు కావచ్చు, శ్రీనివాస్ గారు, మేము ఇంకా మాకంటే ముందు సుధాకర్ రావు గారు, రామ్మోహన్ రావు గారు, చాలామంది ఎందరో కూడా చేసినారు. ఇప్పుడు కూడా ఇంకా వేదిక పైన అందరూ కూడా తెలిసిన వాళ్ళే. మీ మీడియా ద్వారా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రతాప్ అన్న కూడా నాకు తెలిసి మనాడు దివ్యాంగులకు వీల్ చైర్స్ అవి ఇచ్చిన ట్రైసైకిల్స్. ఇంకా మున్ముందు కూడా అందరి సహకారం ఉండాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాంప్రసాద్ గారు వచ్చిండ్రు. రాంప్రసాద్ గారు వారు డాక్టర్ రాంప్రసాద్ హార్టికల్చర్లో పిహెచ్డి చేసి ఐకార్ లాంటి మా శ్రీనివాస్ గారు డీటెయిల్గా చెప్తారు. నేను నిన్న మామూలు అడిగితే మంచాల కృష్ణ చెప్పారు. ఎన్నో అగ్రికల్చర్ సంస్థలకు ప్రతినిధిగా వారు పనిచేసి అత్యంత ఉన్నత స్థానంలో ఉండి గొప్పగా చదువుకొని ఈరోజు సేవ చేయడానికి వారు వారి కుటుంబ సమేతంగా వారి సమయము వారు అన్ని విధాలా సహకరిస్తున్నందుకు, నిజంగా కేటాయిస్తున్నందుకు నేను జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన శాసనసభ్యునిగా వారికి అభినందనలు తెలియజేస్తాను. ప్రతినిధులను ఎంత గౌరవించుకుంటామంటే, ఇవాళ నేను ఒక శాసనసభ్యుని కావచ్చు, అందరూ అనుకుంటారు నన్ను చీఫ్ గెస్ట్ అని అంటారు, కానీ ఒక రోటరీ గవర్నర్గా ఈ విజిట్కి వచ్చిన సందర్భంలో he is our chief guest, he is our chief guest. నేను ఒక గెస్ట్ను లేదా నేను ఒక హోస్ట్ను, ఎందుకంటే రోటరీ క్లబ్ సభ్యుని. రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ దాదాపు నూట పదిహేను సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు సార్?
నూట ఇరవై సంవత్సరం
నూట ఇరవై సంవత్సరాల క్రితం సంస్థ. అలాంటి సంస్థకు ఇరవై సంవత్సరాల క్రితం వంద సంవత్సరాలు నిండిన సందర్భంలో మా మిత్రులు నన్ను ప్రెసిడెంట్ చేశారు. I was the centennial president of Rotary Club of Jagtial. అంతకుముందు నైంటీ ఫైవ్లో మెట్పల్లిలో ప్రాక్టీస్ చేస్తుంటే అప్పుడక్కడ డాక్టర్ పీటర్ గారు, రామచంద్ర రెడ్డి గారు, పెద్ద పెద్ద మిత్రులు శ్రీనివాస్ గారు, వాళ్ళందరూ ఉంటారు, శ్యామరావు వాళ్ళందరూ. అప్పుడు నాకు నైంటీయత్ ఇయర్ అప్పుడు నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేసేవాడిని. మూడో సంవత్సరం అప్పుడు ninetieth year Rotary ninetieth year I was the president of Rotary Club of Metpally. Now it is defunct. Then I shifted to Jagtial. My good friends have made me the centennial president of Jagtial Central. So అప్పటి నుండి కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా చేసే కార్యక్రమాల్లో ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన మా రాంప్రసాద్ గారిని కోరుతా ఉన్నా, జగిత్యాలకు మ్యాచింగ్ గ్రాంట్లో మీరు వీలైనన్ని స్కీమ్స్ ఇవ్వండి. మేము ఆపి స్వచ్ఛంద సంస్థ కలిపి తప్పకుండా ఇంకా చాలామంది ఫిలాంథ్రపిస్టుల సహకారం తీసుకొని ముందుకెళ్ళే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఒకసారి వారు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అయిన తర్వాత మా అభ్యుదయ రైతులు కూడా వచ్చారు. తర్వాత please spend few minutes with them అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.
Good will visit కోసం నేను జగిత్యాల రావడం జరిగింది.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఒకప్పట్లో విధానంలాగా కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియకూడదని అదే వాళ్ళు ఈ రోజు కూడా పాటిస్తున్నారు. ఈ రోజు ఎట్టుందంటే రూపాయి విలువ చేశారంటే వెయ్యి రూపాయలు చేశారని టామ్ టామ్ చేస్తా ఉన్నటువంటి రోజుల్లో కూడా ఈ జగిత్యాల వాళ్ళు ఇంకా పురాతనమైనటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు మేము ఇది చేసాం, ఇది చేస్తున్నాం, ఇది చేయబోతున్నాం అని చెప్తేనే వాళ్ళకి ఎక్కువగా నిధులు వచ్చేదానికి, చేసేదానికి, ప్రజల్లో గుర్తింపు వచ్చేదానికి, ప్రజల్లో ఎక్కువ మంది ఈ సంస్థలో జాయిన్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందని, అవకాశం ఉంటుందని మా రోటరీ మిత్రులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. కట్టాలంటే ఎంత అవుతుందంటే ముప్పై లక్షలు అవుతుంది అన్నారు. సరే చేద్దామని అన్నాను. మళ్ళీ మూడు నెలల తర్వాత వచ్చిందంటే ఏమైంది అని గుడి అంటే, మీరు ఇస్తే కదా అబ్బాయి అబ్బాయి డబ్బులు, మీరు డబ్బులు లేదు, గుడి అట్నే ఉంది అబ్బాయి అన్నారు. మరి మీరంతా ఏం చేస్తున్నారు? మాదేముంది అండి, మీరు ఇసుక పోస్తాం, వస్తే పని చేస్తాం, పాత్ర అన్నారు. అలా కాదు, నేను అప్పుడు నా గుడి అవుతుంది, మన గుడి కాదు. మన గుడి కావాలంటే నీకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉండాలంటే నీ డబ్బు పెట్టాలన్నా. మాదేముంది అని అన్నారు. మీకేం లేదో చెప్పండి అని అడిగాను. అప్పుడు వాళ్ళు నీకు ఎన్ని ఎకరాలు ఉంది సుబ్బారెడ్డి అని అడిగితే నాకు యాభై ఎకరాలు ఉంది అన్నాడు. నాకు ఎన్ని ఎకరాలు ఉంది అన్నా, మీకు నూట ఇరవై ఎకరాలు ఉంది అన్నాడు. ఎకరాకి ఐదు ఐదు వేలు లెక్కనివ్వండి, ఆయన రెండున్నర లక్షలు తీసుకుంటే అయ్యో నా దగ్గర ఎక్కడ ఉంది అన్నాడు. మరి నా దగ్గర ఎక్కడ ఉంది అన్న. అప్పుడు అటైతే గుడి రాదు, ప్రతి ఒక్కరు గుడి మనసులోనే దేవుడు ఉంటాడు, దేవుడు గుడిలోనే లేడు, మనసు చేసే మంచి పని అని చెప్పి నా పాటికి కారులో ఎక్కి వెళ్ళిపోయా. మళ్ళా ఏదో ఎవరో చనిపోతే మళ్ళా పోతే నాయన తప్పు అయిపోయింది చేయంటే, మీరు మీ ఎకరా దామాషా ప్రకారం మీరు ఇస్తే నేను ఇస్తా, అది అయిన తర్వాత ఎక్కువ అడగండి, ఇంకో అభయ ఇంకొక పది లక్షలు ఇవ్వండి అని ఇస్తాను. అంతేగాని మొత్తం డబ్బు అయితే మాత్రం రాంప్రసాద్ గుడి అంటారు, మీ అందరి గుడి కాదు, మనందరి గుడి కాదు అని చెప్పా. అప్పుడు డబ్బులు వచ్చాయి.
బిర్లా మందిర్ అంటారా?
ఏ సార్ గుడికి రెగ్యులర్ పోతే నువ్వు నా గుడికి అడిగినా బిర్లా మందిరికి పోయినావు అంటారు.
బిర్లా ఇప్పటికే.
సో అలాగా నా గుడికి పోతారు కానీ అందరి గుడికి పోరు. సో మనందరితో కావాలంటే మనం కూడా తలా కొంచెం కొంచెం వేసి చేస్తేనే అది మంది అవుతుంది. సో అందుకని మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రోటరీ మిత్రులందరికీ, ఇక్కడ ఉన్న టీచర్లందరికీ, స్టూడెంట్స్కి అందరికీ భగవంతుడు వాళ్ళకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నత చదువులు చదువుకునేటట్టుగా వాళ్ళని ప్రేరేపిస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ నాకు ఈ అవకాశం కల్పిస్తున్న అందరికీ ధన్యవాదాలు.